సార్, రీసెంట్గా ఒక మూవీ రిలీజ్ అయింది కోర్టు. ఆ మూవీని natural star nani గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఆ మూవీలో క్యారెక్టర్ చేస్తున్న రోషన్ నానిని నాని తన యాక్టింగ్ మెచ్చి ఆ క్యారెక్టర్ ట్రైలర్ చూసి ఒక్కసారిగా ఏడ్ చేశారు సార్. సో సినిమా అంతగా ఎందుకు కనెక్ట్ అయ్యారు నాని గారు, ఎందుకు అంత ఎమోషనల్ అయ్యారు?
ఎమోషనల్ ఎందుకు అయ్యారనంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఇప్పుడు ఆ రోషన్ అనే అబ్బాయి నాని చిన్నప్పుడు క్యారెక్టర్ కానీ కొంతమంది హీరోలు చిన్నప్పుడు క్యారెక్టర్లుగా ఆ హీరోగా అదే చేయడం జరిగింది. ఇప్పుడు ఈవెన్ సలార్లు కూడా ఆయన సుకుమారన్, పృథ్వీ సుకుమారన్ చిన్నప్పుడు క్యారెక్టర్ ఆయన చేశాడు.
సలార్లో కూడా
అలాగే కొన్ని కొన్ని పాత్రలు చేయడం జరిగింది. సో ఆయన ఒక్కసారి ఒక యంగ్ అంటే ఒక యుక్త వయసులో ఉన్న కుర్రాడు స్టోరీగా చూసి ఇందాక ట్రైలర్ కూడా చూశాను. శివాజీ గారు చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ చేసినట్టు అనిపించింది.
మంచి క్యారెక్టర్.
రోషిని గారు శివాజీ గారి భార్యగా చేసినట్టున్నారు, మంచి పాత్ర. రోషిని గారు కూడా మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్, ఏది మనకి బాహుబలిలో ప్రభాస్కి శివుడి తల్లిగా చేసినవాడు.
ప్రభు
సో ఇక్కడ మెయిన్ రీడ్ ఏంటంటే ప్రియదర్శి. ప్రియదర్శికి నాకు తెలిసి బలగం తర్వాత ఇది ఒక మంచి బ్లాక్ బాస్టర్ అవబోతుంది. ఎందుకంటే నాకు సిని సినిమాలో నాకు సన్నివేశం అర్థమైంది ఏంటంటే, హీరో రోషన్గా ఉన్న యువకుడు యుక్త వయసులో ఉంటాడు, జస్ట్ అప్పుడే మేజర్ అయిన యువకుడు ఒక మైనర్ అమ్మాయిని ఇష్టపడతాడు. ఆ మైనర్ అమ్మాయి ఒక డబ్బున్నోడు పిల్ల. సో జనరల్గా తల్లిదండ్రులకి ఎవరైనా అంతే, ఇప్పుడు తప్పు పడ్డానికి లేదు. మనమైనా మన పిల్ల వేరే వాడిని ఏమన్నా ఇష్టపడుతుందంటే ముందు తిడతాము, కాలేజీలు తిరగొడతాం, ఇంట్లో కూర్చోబెడతా అంటాము, ఇలా అంటాం. సో అక్కడ డబ్బున్నవాడు కాబట్టి ఇప్పుడు సొసైటీలో పరువు హత్యలు ఎక్కువగా చూస్తున్నాం, కామన్ అయిపోయి. సో ఇటువంటి నేపథ్యంలో మేబీ ఆ తండ్రి ఆ పేదింటి కుర్రోడిని ఇరికించాలని చూడడము, లేదంటే ఈ పిల్లని ఆడికి మరిపి మరిపించేలా చేయడమో, దూరం చేయడం అనేది కాన్సెప్ట్. సో ఏవేవి ఉన్నాయనేది శివాజీ తరపున లాయర్ కూడా powerful writer and cum artist ఎవరు, హర్షవర్ధన్, పెద్దింటి వాళ్ళ తరపున ఉండే లాయరు. ఇకపోతే ఈ పేదింటి తరపున లాయరు సాయి కుమార్గా యాక్ట్ చేశారు. సాయి కుమార్ గారు అంటే రేపు ఇరవై ఒకటికి ఎప్పుడు రిలీజ్ ఉన్నట్టుంది. సాయి కుమార్ గారు కూడా మంచి వాయిస్, క్యారెక్టర్.
వాయిస్
అయితే సాయి కుమార్ గారికి కొంత ఆ పెద్దల నుంచి వచ్చిన ప్రెషర్ వల్ల ఆయన తప్పుకుంటాడు. తప్పుకుంటే అప్పుడు ఇంకెవరు వాదించ, పిల్లాడి నుంచి ఏం లేదు సార్, పాపం అబ్బాయి తప్పే లేదు సార్, ఫోక్సో చట్టం కింద ఇరికించే ఇది వేస్తారు.
అదే అన్నారు కదా సార్, రియల్గా అమ్మాయి వచ్చి ఒప్పుకొని నేనే నా సొంతంగా చేసినా కూడా ఎవ్వరు కాపాడలేరు. ఆ ట్రైలర్లో చూపించాడు చూపించాడు.
అవును, డైలాగ్లో చూపించారు. అండ్ మోర్ ఓవర్ ఆయన ఎవరు, శ్రీనివాస్ గారు, వడ్లమాని శ్రీనివాస్ గారు డైలాగ్ కూడా ఒకటి ఉంటుంది, ఏందయ్యా పా పగతో పెట్టారా కేసులో, నిజంగా పెట్టిన తప్పు చేశారా, కసితో పెట్టారా అన్నట్టు అడుగుతారు.
ఖచ్చితంగా
మరి అంటే ఆ వయసు వరకు ఫోక్సో. ఇప్పుడు మొన్న జానీ మాస్టర్కి ఏం చేశారు, ఆయన కోసం ఎంత బ్యాడ్ చేయాలంటే ఆ నేషనల్ అవార్డు క్యాన్సిల్ చేసేసి బెయిల్ మీద సుప్రీంకోర్టుకు మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఏముందండి?
సో
అంతకన్నా మర్డర్లు చేసిన వాళ్ళు తిరుగుతూ ఉంటే ఆయన నేను తప్పు ఒప్పుకున్నా అని చెప్పి సిగ్గుతో అలా తలదించుకున్నా కూడా ఇంకా బెయిలు గీలు ఆయన అన్నీ చేశారే.
బెయిలు
అంటే నిజమే తప్పు చేశాడు, అంతగా అంటే ఎవరో కావాలని చేస్తున్నారని అర్థం.
వాళ్ళని చేస్తున్నాడు.
సో సేమ్ ఎగ్జాంపుల్ ఇక్కడ సినిమాల్లో కూడా.
సినిమాలో.
అయితే ఆ ఫోక్సో చట్టం కింద అయితే ఇంకా పద్నాలుగేళ్ళు యావజ్జీవం ఇంకా అవుతుంది, ఇంక మీ కుర్రోడు భవిష్యత్తు లాంటి. అలాంటి టైంలో ఈ జూనియర్ లాయర్గా ఉన్నవాడు సీనియర్ లాయర్తో, సార్ ఈ ఒక్క పాయింట్ మాట్లాడితే నువ్వు ఎక్కువ మాట్లాడకు వద్దని, ఈ సొంతంగా వెళ్ళాడు, మొత్తానికి గెలిపిస్తాడో ఏదో అనుకుంటా.
పోటీకి వెళ్తారు.
సో అయితే ఈ కుర్రోడు చాలా బాగా చేశాడు అనిపిస్తుంది. ఆ ట్రైల్లో కూడా ట్రైలర్లో కూడా చూస్తే వాడిని హింసించడం అన్నీ చూసి నేను అనుకున్నా ఈ కుర్రోడు ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను. తర్వాత ఆడియో ఫంక్షన్ చూసేసరికి ఆ కుర్రోడు మాట్లాడుతున్నప్పుడు కూడా, అన్న మీతో ఒక్కసారి చేశాను, నాకు అప్పుడే మీరు ఎంత ఛాన్స్ ఇచ్చారని మాట్లాడలేకపోతున్నాను అనమాట, ఒక భయము ఎమోషన్.
బా ఎమోషనల్ అయిపోతున్నారు సార్.
అప్పుడు నాని గారు కూడా పట్టుకొని కొద్దిగా ఎమోషనల్ అయినట్టున్నారు. అంటే ఇండస్ట్రీలో చాలామంది వస్తుంటారు వెళ్తుంటారు, కానీ కొంతమందికి కొన్ని రకాలుగా చూసినప్పుడు ఆ బాండింగు ఆ ఎఫెక్షన్ వేరుంటుంది, ఎమోషనల్ అయిపోతారు ఎందుకో.
అవును సార్.
ఇప్పుడు జగపతి బాబు గారు ఉన్నారు, ఆయనకి ఇండస్ట్రీలో ఎవరు ఫ్రెండ్స్ ఉండరు, అలాగని ఎవరు శత్రువులు ఉండరు, అందరితో.
శత్రువులు ఉన్నారు.
ఇప్పుడు ఎందుకంటే ఆయన ఎప్పుడైతే హీరోగా తప్పుకొని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గా వచ్చాడో ప్రతి సినిమా ఆయన లేని సినిమా లేదుగా.
వీళ్ళని కావాలి లేదు కదా సార్.
అలాంటి అసలు ప్రకాష్ రాజ్ లాంటి వాడు ఇప్పుడు మర్చిపోయాం మనం, ఎక్కడో కనిపిస్తున్నాడు ఆయన ప్రకాష్ రాజ్ కదా.
అవును సార్.
ఇప్పుడు రావు రమేష్, జగత్ బాబు గారు, సాయి కుమార్ గారు, సీనియర్ నరేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చిన తర్వాత ఇంకా ప్రకాష్ రాజ్ వీళ్ళందరూ మర్చిపోయాం మనం.
ఆల్మోస్ట్
సో అలాంటి వాడికి కూడా మీకు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే అర్జున్ చెప్తాడు ఆయన. ఆయనకి ఆయనకి ఎప్పుడు కనెక్ట్ అయిందో, హనుమాన్ జంక్షన్ సినిమాకి ఏదో కనెక్ట్ అయిందంటే ఇద్దరు ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఆయన ఇంట్లో కార్యక్రమంకి ఈయన ఉంటాడంటే, ఈయన ఇంట్లో కార్యక్రమం ఆయన ఉంటాడంట.
లైక్ ప్రభాస్ గోపిచంద్ గోపిచంద్ అంతే కదా సార్.
ప్రభాసు గోపీచంద్ లాగా మరి అంతే కదా, బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు.
వర్షం మూవీ తర్వాత బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు.
ఇప్పుడు మొన్న ప్రభాస్ గారు అన్స్టాపుల్కి వచ్చినప్పుడు గోపీచందే వచ్చారు. అసలు ఒరే ఒరే అనుకునేంత చనువు మీరు అన్నట్టు అంతకు మించి కూడా.
అంతకు మించి సార్, అంతకు మించి
అంటే ఇండస్ట్రీలో చాలామంది ఉన్నా ఇదే ప్రభాస్కి రామ్ చరణ్కి కూడా ఒరే ఒరే అనుకునేంత చనువు ఉంది. మళ్ళీ రామ్ చరణ్కి ఎన్టీఆర్కి మళ్ళీ ఒరే ఒరే అనుకున్నంత చనువు ఉంది, కానీ మళ్ళీ ఎన్టీఆర్కి ప్రభాస్కి మళ్ళీ అంత చనువు లేదు.
ఏంటి అంత లేదు, అసలు లేదు.
సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ర్యాప్, ఆ కనెక్టివిటీ అట్లా ఉంటుంది.
ఒక
సో అట్లా ఒక్కొక్కరికి ఇండస్ట్రీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆ ఫ్రెండ్షిప్ ఉండడం అనేది. అలాగే ఇక్కడ ఆ కుర్రోడు చూస్తే ఎందుకో తన తమ్ముడిలాగా ఈయనకు కూడా తన సొంత అన్నలాంటి ఫీలింగు, భయం ఇది అవడం. అయితే ఇక్కడ నాని కూడా ఒక ఎమోషనల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమంటే, ఈ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా హిట్ త్రీ కూడా చూడకండి. హిట్ త్రీ కూడా ప్రొడ్యూసింగ్ ఆయనే, సమర్పణ.
చూడవాక నానే సార్.
అవును,
ఇటు వన్ కూడా sir, one two నానియే సార్, నాని.
one two కూడా ఆయనేనా? ఓకే. సో ఆ హిట్కు కూడా శైలేష్ కొలను అది ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు అంటే, ఇది నచ్చకపోతే అది చూడొద్దు అన్నారంటే, ఒకటి దీని మీద, దీని స్క్రిప్ట్ మీద, ఇలాంటివి ఏంటంటే కోర్టు, సినిమా పేరే కోర్టు, అంటే కోర్టులో ఆ సన్నివేశాలు ఒకప్పుడు ఎయిటీస్లో వచ్చిన సినిమాలు కోర్టు సన్నివేశాలు చాలా బాగుండేవి.
కోర్టు
ఈవెన్ ఠాగూర్లో కూడా క్లైమాక్స్ కోర్టు సన్నివేశం చాలా బాగుంటుంది, Highlight.
అసలు highlight sir.
So temper yes temper అసలు పూరి జగన్నాథ్ ఏం బ్రెయిన్ అండి అంటే ఇంకా వాళ్ళకి ఏ కేసులు బనాయించలేమనే టైంలో అందులో నేను ఒకడి నుంచి పేసుకోవడం అనేది హైలైట్.
Temper movie అసలుకే <laughs> ఓవర్టేకింగ్ సార్ అన్ అన్‌లిమిటెడ్ మీకు. ఆ! ఆ యాక్టింగ్ కూడా సార్ సూపర్ అసలకి హైలైట్ సార్.
అది క్లైమాక్స్ అనేది సినిమాకి ఎంత ఆయువు పట్టు అనేది మరొకసారి చూపించారు.
ఆ!
కోర్టు సినిమా కూడా కోర్టు సన్నివేశమే క్లైమాక్స్ హైలైట్.
క్లైమాక్స్. అవును.
ఆ పిల్లడు ఎలా ఇదయ్యాడు, ఎంత ఎమోషన్ అయ్యాడు, ఒక సాధారణ పేద కుటుంబం నుంచి వచ్చిన పిల్లడు ఒక గొప్పింటి పిల్లని ఇష్టపడితే దాంట్లో అంటే ఈ కొంతమంది ఆస్తి కోసం పిల్లని మోసం చేసిన ఎదవలు కూడా ఉన్నారు, లేకపోలేదు.
హ్మ్. హ్మ్. ఉన్నారు.
బట్ ఆ కోణంలో చూసినప్పుడు తల్లిదండ్రులు కూడా ఎలా ఉంటుందంటే, ఈ వయసులో వాళ్ళ కామమే మీకు తెలియదమ్మా, కొంత వయసు వచ్చాక అర్థమవుద్ది, వద్దమ్మా అని చెప్తారు.
హ్మ్.
వినకపోయేసరికి ఏం చేస్తారు, అటు నుంచి నరుక్కొస్తారు. అది ఏ తల్లిదండ్రులు చేసేనే. సో దీనిలో అది కూడా చూపించబోతున్నారంట. చూద్దాం మరి దర్శకుడు ప్రతిభ ఎలా ఉండబోతుంది, అలాగే నాని గారు ప్రొడ్యూసర్గా ఆ ప్రొడక్షన్ ఎంత బాగా చేశారనేది కాన్సెప్ట్.
సో, ఇలాంటి సినిమా ఒకటి ఇంతకుముందు వచ్చింది కదా సార్. 'సూర్య' గారు కోర్ట్ ఆ!
అది భర్తని చంపేస్తే అవును, అది కూడా అది అసలు భీమా జై భీమా, అది ఎక్సలెంట్.
అది కూడా కొంచెం ఆ! 'జై భీమా' సార్. తెలుగు.
అది అసలు కూడా చాలా బాగుంటుంది.
ఆ! ఆ!
అది లాస్ట్కి అమ్మాయి వర్షంలో కొంచెం గట్టిగా ఏడుస్తుంది.
ఆ! ఏడుస్తుంది. సో, అది కూడా సేమ్ ఇలాగే
అది అసలు అవార్డు రావాల్సిన సినిమా కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు.
మూవీ చాలా.
పుష్పకి వచ్చింది కానీ అతనికి రావాలన్నారు. అలా అని లేదు, ఒక్కొక్క పరిస్థితి బట్టి. సో ఇది కూడా అలాంటి స్థాయి సినిమా అవుతుందనే ఎక్స్పెక్టేషన్ ఉంది. చూద్దాం, రావాలి. ఈ మధ్యకాలంలో అటువంటి సినిమాలు కూడా రావట్లేదు.
హ్మ్. రావట్లేదు సార్.
కోర్టుకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవి, మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్, మంచి డైలాగ్స్తో స్క్రిప్ట్ నడిపించేవి ఈ మధ్యకాలంలో రావట్లేదు. వస్తే బాగుంటుంది.
ఇప్పుడు పాన్ ఇండియా ఎక్కువైపోయాయి సార్.
పాన్ ఇండియా ఎక్కువైపోయి ఈ మధ్యకాలంలో ఎలా అయిపోయాయంటే కమర్షియల్ పాటు థ్రిల్లర్లు, సస్పెన్స్లు ఇవే వస్తున్నాయి, దెయ్యాలవి, హర్రర్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇట్లా కోర్టువి ఈ మాటకు మాటతో ఎలా ఛేదించగలిగాడు అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
అంటే పవన్ కళ్యాణ్ ఆహ్, 'వకీల్ సాబ్' కూడా ఆల్‌మోస్ట్ అమ్మాయి ఆహ్, ఈరోజు ఉమెన్స్ డే సార్.
మరి వకీల్ సాబ్ కూడా అంతే కదా, ఏం లేదు.
సో <laughs>
మగువా మగువా ఆ పాట ఇంకా వినిపిస్తూ ఉంటుంది.